మొన్న జరిగినటువంటి మహారాష్ట్ర ఎన్నికల్లో ప్రచారంలో ఒకవైపు పవన్ కళ్యాణ్ గారు, మరోవైపు చంద్రబాబు ఇద్దరు కూడా పాల్గొన్నారు. అయితే పవన్ కళ్యాణ్ గారికి తెలుగు రాష్ట్రాల్లో వచ్చినటువంటి అభిమానులు తెలుగు రాష్ట్రాల్లో ఏ విధంగా అయితే వచ్చారో ఆ విధంగానే మహారాష్ట్రలో కూడా వచ్చారు. ఆ అభిమానులు చూసి ఒకవైపు బీజేపీ శ్రేణులు కూడా ఆశ్చర్యపోయాయి, కాంగ్రెస్ శ్రేణులు కూడా ఆశ్చర్యపోయాయి, మిగతా మన తెలుగువారు కూడా ఆశ్చర్యపోయారు. అంటే పవన్ కళ్యాణ్ అంటే జనాలు మామూలుగా ఒక బీజేపీ దీని మీద వస్తారు, ఒక హీరో దీని మీద వస్తారు తప్ప ఇంత దీనిగా వస్తారు అనుకోలేదు. ఎందుకంటే Pawan Kalyan pan India hero కూడా కాదు. చాలా సినిమాలు, ఏ సినిమా కూడా ఆయన పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ కాలేదు, కేవలం 2 తెలుగు రాష్ట్రాల్లోనే. మరి అంత క్రేజ్ ఎలా వచ్చిందంటే, అంటే పవన్ కళ్యాణ్కి దేశం మొత్తం మీద ఒక విధంగా అయితే అభిమానులు ఉన్నారు. ఏ విధంగా అంటే మొన్న జరిగినటువంటి 21 స్థానాల్లో 21 స్థానం కూడా గెలుచుకోవడం వల్ల మోదీ గారు ఆయన్ని పవన్ నహి అంధే అన్నారు కదా, అంటే పవన్ కాదు తుఫాన్ అన్నారు కదా, అది కూడా బాగా ప్రభావితం చూపించింది. ఎవరు ఇంతకీ పవన్ కళ్యాణ్ అనేది చాలామంది ఆరా తీయడం జరిగింది. ఇప్పుడు మొత్తం 5 నియోజకవర్గాల్లో పవన్ కళ్యాణ్ గారు అయితే ప్రచారం చేశారు. పూణే, షోలాపూర్, లాతూర్, అలాగే బల్లార్పూర్, డెగ్లూర్. ఇందులో షోలాపూర్ ఎమ్మెల్యే అయితే ఆయన గురించి మాట్లాడడం జరిగింది. పవన్ కళ్యాణ్ మద్దతు ఇచ్చిన బీజేపీ అభ్యర్థి దేవేంద్ర రాజేష్ కోతే విజయం సాధించారు. ఎన్నికల్లో గెలిచిన తర్వాత దేవేంద్ర రాజేష్ కోతే మీడియాతో మాట్లాడుతూ, నేను పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. పవన్జీ మీ వల్లే నేను గెలిచాను. మీ ప్రభావం ఇక్కడ చాలా ఉంది. షోలాపూర్లో మీరు చేసిన ర్యాలీ నాకు చాలా హెల్ప్ అయింది. 2 గంటలు మీరు చేసిన రోడ్ షోకి భారీగా జనాలు వచ్చి సపోర్ట్ చేశారు. మీ మాటలతో మహారాష్ట్ర సోలాపూర్ ప్రజలను మీరు ప్రభావితం చేశారు అని తెలిపారు. అంతేకాదు, మీ ప్రభావం ప్రజలపై చాలా ఉంది. మీరు మరాఠీలో కూడా మాట్లాడారు. అంతేకాదు, మీరు ధర్మం గురించి మాట్లాడారు. చాలామంది మరొక బీజేపీయేతర పార్టీల్లో ఉన్నటువంటి నాయకులు ఇప్పుడు ధర్మం గురించి మాట్లాడడం కూడా ఇక్కడ చాలా వరకు ప్రశంసనీయంగా అలాగే మాట్లాడుకోవడం కూడా జరిగింది. మొత్తానికి మీ ప్రభావం అయితే మా ప్రజలపైన ఉంది. నా గెలుపుకి మీరు కూడా ఒక కారణం అని ఆయన అయితే చెప్పడం జరిగింది.